Presenting premium quality Manipuri tissue Kota sarees. And ఈ ఈ శారీలో అయితే మనకి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డిజిటల్ డిజైన్ వస్తుందండి. అలాంగ్ విత్ ఆ శారీ మొత్తం కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. దీన్ని ఆరీ వర్క్ అంటారండి. ఇప్పుడైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. శారీస్ వచ్చి మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా కట్ వర్క్ బోర్డర్స్ వస్తుందండి, embroidery cut work borders. And colour design work కూడా మనకి చాలా అంటే చాలా క్లాసీ అండ్ యూనిక్ లుక్ ఉంటుందండి. And this is pallu, contrast stripes pallu along with aari work. And this is the blouse. Saree వచ్చేసరికి నీ పార్ట్ వరకు మనకి ఇలా వర్క్ అనేది కంటిన్యూ అవుతుందండి. అండ్ షోల్డర్ నుంచి మనకి ఫుల్గా వస్తుంది. అండ్ ఈ శారీస్ అయితే మనకి చాలా క్లాసీ అండ్ అఫీషియల్ లుక్ ఇస్తాయండి. To be unique.